ఉగ్రవాదుల నిర్మూలనే లక్ష్యంగా నేడు భారత్ వైమానిక దళం ఆపరేషన్ సింధూర్ పేరిట నిర్వహించిన దాడులకు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఆల్విన్ డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు ప్రజలు. బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం పాకిస్తాన్ జెండాను రోడ్డుపై పడవేసి కాలుతో తొక్కారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పహల్గాంలో 10 రోజుల క్రితం అమాయక ప్రజలను టార్గెట్ చేసుకుని దాడులను నిర్వహించిన ఉగ్రవాదులకు తగిన శాస్తి జరిగిందని అన్నారు.
మన ఇండియాపై పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన దాడికి కవ్వింపు పాల్పడి వాళ్ళు చేసిన దాడికి కవ్వింపులకు ఊరుకోకుండా కళ్ళ ఎదుటనే కొంతమంది ఫ్యామిలీని కాల్చి చంపిన ఉగ్రవాదులకు దిట్టుగా ఈరోజు మన ఆర్మీ ఉగ్రవాదులపై దాడి చేసి ఈరోజు పాకిస్తాన్ పై దాడి చేసినందుకు మన ఆర్మీకి శుభాకాంక్షలు చెప్తూ, ఉగ్రవాది దాడిలో భర్తలు కోల్పోయిన భార్యలకు వాళ్ళ భార్యలు మనకు ఎంతో వాళ్ళ బాధ చూడలేక మన ఆర్మీ పోయి ఈరోజు ఉగ్రవాదులపై దాడి చేసినందుకు మన ఆర్మీకి శుభాకాంక్షలు చెప్తూ, మన హిందుస్థాన్ ఆర్మీ మన ఉగ్రవాదులను లేకుండా చేయాలని, పాకిస్తాన్ పై దాడి చేయాలని మన భారతదేశం తరఫున అందరం కూడా కోరుకునేది అదే. ఈరోజు ఉగ్రవాదులు చేసిన దాడికి మన గవర్నమెంట్ కానీ హిందుస్థాన్ గవర్నమెంట్ కానీ చేసిన దానికి కూడా నేను శుభాకాంక్షలు చెప్తూ, ఇక ముందు కూడా మేము మా ప్రజలందరం కూడా మనము గవర్నమెంట్కు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ దాడి ఉగ్రవాదం లేకుండా చేయాలని కోరుకుంటున్నాను.
పహల్గాంలో ఇంతకుముందు 10 రోజుల క్రితం జరిగిన దాడిపై ప్రతిఘటనగా ఈరోజు పాకిస్తాన్ పై మన ఇండియన్ ఆర్మీ చొరబడి ఉగ్రవాదుల్ని హంతం చేయడం, వాళ్ళ స్థావరాన్ని హంతం చేసి దాదాపు 100 మందిని మట్టిగట్టడం చాలా సంతోషకర విషయం. దేశమంతా హర్షిస్తుంది. ఈరోజు ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఇక ముందుపై కూడా ఎలాంటి దాడి వచ్చినా ప్రతిగాడి తప్పదని చెప్పి ఇది చెప్పుదెబ్బగా హెచ్చరిస్తూ మరొకసారి ఇలాంటివి జరగకుండా చూడాలని కోరుకుంటున్నాను.
భారత్ మాతా.